Audio Jungle.
Simham news channel కి స్వాగతం.
కురుగొండ్ల రామకృష్ణ అనే నేను మున్సిపల్ కౌన్సిల్ యొక్క యాక్స్ ఆఫీసియో సభ్యుడిగా సభ్యుడైనందున శాసన శాసనం ద్వారా శాసన స్థాపితమైన భారత సంవిధానము యొక్క ఎడల యథార్థమైన శ్రద్ధానిష్టలను కలిగి కలిగి ఉందునని భారతదేశం యొక్క సార్వభౌమమును మరియు అఖండమును సమర్థవంతమనియు నేను చేపట్టనున్న కర్తవ్యమును శ్రద్ధ శ్రద్ధాపూర్వకంగా నిర్వహించ నిర్వహిస్తున్నానని దైవ సాక్షిగా ప్రమాణం చేస్తున్నాను.
కురుగొండ్ల రామకృష్ణ గారికి మన కౌన్సిల్ అందరి తరపున కూడా శుభాకాంక్షలు తెలియజేస్తున్నాం చప్పట్లతో. మా- మీరు చె- మాట్లాడచ్చు.
ఉన్నందున కార్యాలయం నందు పదిహేను మంది రెగ్యులర్ పబ్లిక్ హెల్త్ వర్కర్స్ మరియు ఆప్కోస్ ఎనభై ఒక్క మంది రెండు వేల ఇరవై నాలుగున రిమార్కుల ద్వారా తెలియజేసి ఉన్నారు. సదరు విషయంలో అడిషనల్ వర్కర్స్లను తీసుకున్నటకు గాను కౌన్సిల్ సభ్యులు కౌన్సిల్ వారి అనుమతికి లోబడి ఇరవై మంది అడిషనల్ వర్కర్స్లను తీసుకున్నటకు గాను శ్రీయుత చైర్పర్సన్ రాటిఫై చేయుటకు కౌన్సిల్ వారి ముందుంచడం. ఆర్థిక సంవత్సరంకు రుసుము వసూలు చేసుకున్న లీజు హక్కు కొరకు తేదీ పది నాలుగు ఇరవై.
ఓపెన్ టెండరే సార్ గతంలో.
ఓపెన్ పెడితే ఒకరే ఇద్దరు వస్తారా? సాయి కుమారే వస్తాడా?
అంటే
ఇంకెవరు లేరు వెంకటగిరిలో?
గతంలో సార్ ఒక సాయి కుమార్ అని కాదు, ఎమర్జెన్సీగా ఒక ట్రాక్టర్ రిపేర్ అయితే ఒక వ్యక్తి చేత మనం చేయించాం సార్. వాళ్ళు ఏమంటారంటే రిపేర్ చేసిన వ్యక్తి సాయి ఒక చేసి లోకల్గా చేశారు సార్. నెంబర్ టూ అందరూ సమస్య అసలు ఫైల్ ఎక్కడ ఉందో కనుక్కోండి, ఫైల్ ఎక్కడ ఉందో కనుక్కోండి.
సార్ అయితే పిలిచారు సార్. సార్ అయితే నేను ఒక పది రోజుల క్రితం సార్.
ఇంకా నెక్స్ట్
ఇంకా అదే సార్, ఇంకా పోతే దొమ్మరపాలెంలో
డెవలప్ ఎందుకు రోడ్డు బాగా విశాలంగా ఉంటే బాగుంటుంది. అందరూ ఆక్రమణ చేసేసి ఒకటి చేస్తున్నారు కాబట్టి ఎక్కడైనా చూసి మీ నామ్స్ ప్రకారం వెరిఫై చేయండి, క్లియర్ చేయించండి.
ఇప్పుడు మేము కాలువలు తీపిస్తున్నాం, మెయిన్ మెయిన్ సెంటర్లో కాలువలు తీపిస్తున్నాం.
సార్
కొంతమంది ఏం చేశారంటే కాలువ మొత్తం ఆక్రమించేశారు.
అదే
మంచి దూరటానికి కూడా ఛాన్స్ లేదు.
సార్
అది వాళ్ళు ఎలా పోవాలన్నది లేకుండా కొంతవరకు అంటే పూర్తిగా పగలగొట్టము, దాంట్లో సగం భాగం పగలగొట్టి దాన్ని పూర్తిగా తీస్తాం సార్.
సార్ సమాధానం ఉండదు. ఆయన అయితే ఆయన దానికి ఇంటి పన్ను వేసారు సార్. నేను అడిగాను ఇదే కౌన్సిల్ మీటింగ్లో, ఇప్పటికి కనీసం పది కౌన్సిల్ మీటింగ్లు అడుగుతానే ఉన్నాను సార్, దీనికి ఎలా ఇంటి పన్ను వేశారయా, ఇది పోలేరమ్మ సైటు, పోలేరమ్మ సైటు పదకొండున్నర సెంటు గవర్నమెంట్ రూల్స్ ప్రకారము అని క్లా క్లారిటీగా సార్ మన సర్వేర్ గారు కూడా అన్ని క్లారిటీగా పెట్టాను. ఆయన గవర్నమెంట్ సైట్ అని ఆయనే ఇచ్చారు. ఇచ్చినా కానీ మన వాళ్ళు ఇంటి పన్ను వేస్తున్నారు సార్. మనం ఎన్ని సూళ్ళు కొట్టుకుని సార్ దానికి? ఇప్పుడు పోలేరమ్మ సైట్ కూడా ఆక్యుపేషన్ చేసుకొని ఆ రూములు కట్టుకొని దానికి ఇంటి పన్ను వేసేసి ఈయన ఇచ్చారు.
అది ఒకటే కాదు, రోడ్లు కూడా పెద్ద రోడ్లు కాబట్టి ఎంత ఆక్రమించి చిన్న చిన్న అయిపోయినాయి, అవన్నీ కూడా క్లియర్ చేయండి. ఎవరిదైనా పర్లేదు.
మరి ఇంటి పన్ను కడితే మళ్ళీ రేపు దాన్ని క్లీన్ చేసి ఇంటి పన్ను కట్టాలి. ఇంటి పన్ను కట్టేస్తే రేపు మళ్ళీ దాన్ని బట్టి వాళ్ళు కోర్టుకు పోవాలని చేస్తారు కదా.
కోర్టు పోతారు కదా,
కోర్టు పోయి తెచ్చు. ఇప్పుడు అదే వీళ్ళు వీళ్ళు అవకాశం కల్పించారు సార్. నేను అదే అడిగింది, తెచ్చుకున్నారో లేదో తెలియదు సార్ నాకు.
తెచ్చుకున్నాడా?
వీళ్ళు నేను అడిగి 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 ఒక
ఏందది
చైర్మన్ చెప్పినప్పుడు మీరు తీసుకోండి,
అసలు ఏంది అది? ఎవరి టైం జరిగింది?
తెలుసుకుంటారు సార్, సెలవులో ఉన్నాం సార్.
ఆ?
క్లియర్.
పట్టించుకోవాలి కదా సార్. నా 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 స్వలాభం కోసం అడగటం లేదు కదా సార్. నేను government site, Poleramma site, Poleramma site కూడా ఆక్యుపేషన్ చేసుకొని రూములు కట్టుకొని ఈ విధంగా చేసుకుంటే ఇంకా మేము ఏం చేయాలి చెప్ప చెప్పండి సార్.
ఎప్పుడు లోపల కంప్లీట్ చేస్తారు? ఎప్పుడు లోపల మీరు అదే.
ఎమ్మెల్యే గారికి, అదేవిధంగా మున్సిపల్ చేయడం జరిగింది. కోళ్లఫారం డ్రైనేజీ కెనాల్ని చూడడం జరిగింది. ఆ డ్రైనేజీ కెనాలు గతంలో ఆ వర్క్ చేయమని చెప్పి పురమాయించడం జరిగింది. వారికి నా మున్సిపల్ అధికారులను ఆదేశించారు. ఆ విషయం కూడా వీలైనంత త్వరగా ఆ పనులు పూర్తి చేస్తే బాగుంటుందని నా అభిప్రాయం. ఇకపోతే ట్రైబల్ వెల్ఫేర్ రెసిడెన్షియల్ స్కూల్ ఒకటి ఉంది నా వార్డులో, బ్రహ్మాండమైనటువంటి స్కూల్. కానీ అన్ని వసతులు ఉన్నాయి, కానీ అక్కడ ఆట స్థలం మాత్రం లేదు పిల్లలు ఆడుకునేది. దానికి ఆనుకొని అది రెవెన్యూ స్థలమా లేదా ఫారెస్ట్ స్థలమా లేదా మన మున్సిపాలిటీ స్థలమా అనేది ఐడెంటిఫై చేయలేకుంటున్నాం. అక్కడ సర్వేరు, ముగ్గురు surveyor, forest surveyor, municipal surveyor, revenue surveyor joint survey చేసి అది మున్సిపాలిటీ ప్లేస్ అని తేలితే లేదా రెవెన్యూ ప్లేస్ అని తేలితే అక్కడ దాదాపుగా ఒక రెండు ఎకరాలు స్థలం ఉంది. ఆ స్థలాన్ని ఆట స్థలాన్ని కేటాయించవలసిందిగా గౌరవ చైర్పర్సన్ గారిని, ఎమ్మెల్యే గారిని కోరుకుంటూ ఉన్నాను. అది దానికి దారి లేదు. నేను ఎన్నోసార్లు ఎన్నోసార్లు ఈ మీటింగ్లో దాదాపు మూడు సంవత్సరాలు అయిపోయింది. మూడు సంవత్సరాల నుంచి కొట్టుకుంటానే ఉండా, ఎవరు ఏం పట్టించుకున్నది లేదు. వర్షాకాలం వస్తే మోకాట్లోతు నీళ్లలో శవాలు ఎత్తుకొని పోయేటువంటి పరిస్థితి. అక్కడ అక్కడ ఒక కల్వర్టు కట్టాలి, దానికి ఫండ్స్ని రిలీజ్ చేయమని చెప్పి చైర్పర్సన్ గారిని కనీసం ఏ పదిసార్లు అడుగుంటా. మీ అందరికీ తెలుసు, ఇక్కడ కౌన్సిల్ సభ్యులందరికీ తెలుసు, అధికారులందరికీ తెలుసు, కానీ దాని మీద స్పందన లేదు. అక్కడ మా వార్డులో బల్బ్స్, నా వార్డు మీద నాకు బ్రహ్మాండమైన అవగాహన. ఎన్ని కరెంటు పోల్స్ ఉన్నాయి, ఎన్ని ట్రాన్స్ఫార్మర్స్ ఉన్నాయి, ఎన్ని బల్బులు ఉన్నాయి, ఆ బల్బులు ఎన్ని ఎలగుతున్నాయి, ఎన్ని ఎలగడం కాలిపోయి ఉన్నాయి అనేది నేను సర్వే చేసి పెట్టుకున్నాను. మొత్తం సెల్లో ఉంది డేటా మొత్తం. నిన్ననే
జాతర కూడా వచ్చింది, సర్వే చేయకుండా అయ్యేస్తుంది.
ఏ సర్లే సార్ అన్న, ఇది పెద్ద సమస్యలు చెప్పు సార్కి.
ఏ ఏం చేస్తాం సార్, మా బాధలు, మా వార్డు ప్రజల బాధలు ఇలాంటప్పుడే కదా మీటింగ్ మేము చెప్పుకోవాల్సిందే.
కాదు, ఒకప్పుడు ఒకప్పుడు జాతర టు జాతర ఉండేది.
మొట్టమొదట వెంకటగిరిలో మొట్టమొదట చెత్త పన్ను విధించినటువంటి చెత్త గవర్నమెంట్ గతంలో నేను చూశాను. మా వార్డు నుంచే స్టార్ట్ చేశారు చెత్త పన్ను. చెత్త ఎత్తేది లేదు, చేసేలేదు, చెత్త బండ్లు రాను లేదు. మేము మా దగ్గర మాత్రం ముందుగానే వసూలు చేసుకునేసినారు చెత్త పన్ను.
చెత్త లేదు
ఎక్కడ చెత్త అక్కడే ఉంటుంది ఏడో వార్డు.
అవును సార్, అవును సార్, వేస్తారు వేసినారు, వేశారు సార్.
అదే కాకుండా అది కార్నర్ ప్లేస్, హైవేకి ఆనుకొని ఉండేది.
వేసారు, ఎవరు కట్టలేదులే, ఎవరు కట్టలేదులే.
ఆ కూరగాయలన్నీ కూడా అక్కడే వేసేస్తూ ఉంటారు, కుళ్ళిపోయినటివి చెడిపోయినవి.
అట్లా కొంతమంది కొంత అయితే స్టార్ట్ చేసి
కాబట్టి చెత్త పన్ను అనక చెత్త పన్ను కనుక ఏ పన్ను అనాలా? చెత్త మీద వేసే పన్ను చెత్త పన్ను కాదా?
రెండు రెండు రెండు
చెత్త మీద కదా పన్ను వేసిండేది. దానికి ముద్దు పేరు పెట్టుకున్నారు గార్బేజ్ ట్యాక్స్ అని.
అయితే వేశారు
గార్బేజ్ ట్యాక్స్ అంటే ఏడో వాటిలో విధించినారు.
లేదు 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 ఏ-
చూడండి, రికార్డులు చూడండి సార్.
ఏమా చెత్త పన్ను జీవో
అంత ముందు కూడా ఎక్కడ ఏ వార్డులో కూడా వసూలు చేసిన దాఖలాలు లేవు.
చేయలే చేయలేదు.
చేయలే.
ఎమ్మెల్యే గారు, కమిషనర్ గారు క్లారిటీ ఇచ్చారు, క్లారిఫై అయ్యింది. సరే సరే సార్, నెక్స్ట్ నేను
ముప్పై ఐదు లక్షలు ఇవ్వడం జరిగింది. ఎందుకు? అన్ని డ్రైన్స్ క్లీన్ చేసుకోవాలా, నీట్గా ఉండాలనే కాన్సెప్ట్తో. అంతకుముందు ఆ గవర్నమెంట్ అది కూడా ఇలా అట్లీస్ట్ పది లక్షలు మున్సిపాలిటీకి ఇచ్చిన దాఖలాలు లేవు. ఏదైనా చేసామంటే తెలుగుదేశం ప్రభుత్వమే. అందుకని రాగానే ఫస్ట్ ముందు డ్రైన్స్ క్లీన్ చేయాలనే కాన్సెప్ట్లో ఇచ్చాం.
ఓకే సార్, ఇప్పుడు పోలేరమ్మ గారు.
ఏట్లో కలిపేసి అవి ఎంత ప్రమాదం అంటే సార్, ఒక్కరో ప్రమాదం కాదు సార్, అది భూగర్భ డ్రైనేజ్ లేక వెళ్ళి వెళ్ళిపోతుంది సార్. అవి వాటర్ కలుష కలుషితం అయిపోతుంది. ఈ ఈ కమిషనర్ గారు ఉన్నప్పుడైతే నేను లెటర్ పెట్టలేదు సార్. గతంలో కమిషనర్ ఉన్నప్పుడు లెటర్ పెట్టాను. రామారావు గారికి కూడా గతంలో చెప్పాను, మీకు గుర్తు చేశాను సార్, చేశాను సార్. దాని మీద సచివాలయంలో కూడా నేను చెప్పడం జరిగింది.
చూడండి, అట్లాంటిది మాత్రం ఈరోజు చెక్ చేసి దాన్ని తీసేయమని చెప్పండి.
వెళ్తాం సార్. ఈరోజు వెళ్తాం.
ఇక్కడి నుంచి తీసుకెళ్ళి పంప చెప్పండి. ఇక్కడ వాటర్ కలిపేదానికి లేదు. లేదు మీరు ట్యాంక్ పెట్టుకుని ట్యాంక్లో నింపుకొని పైకి తీసుకుని పోసుకోండి. ఏడ పెట్టకూడదు, ఏడ కలిపేదానికి లేదు. క్లియర్గా ఇన్స్ట్రక్షన్.
నేను ఎమ్మెల్యే గారికి ప్రత్యేకించి నేను చేసే కృతజ్ఞత ఏంటంటే, నాకు శ్మశానం దారి ముందు చూపించాలా. పెరియవరం ఎస్సీ కాలనీకి మాత్రం ఇటీవల కొంతమంది చేశాం కలుదు కాలువలో, అది కొంతవరకు ఉన్నది. ఆ తర్వాత మిగతా నాలుగు మాత్రం చాలా దారుణంగా ఉన్నది. శవం బయట పోవాలంటే పోలేని పరిస్థితి ఏర్పడి చాలా హింస పడుతున్నాము. తమను దయ ఉంచి మా శ్మశానాలకి నిధులు మంజూరు చేయించి మా శ్మశానాలకి దారి చూపే మార్గం ఏర్పరుస్తారని వారికి నేను ప్రత్యేక ధన్యవాదాలు విన్నవించుకుంటున్నాను. అదేవిధంగా మా వా అనేక పర్యాలు చెప్పడము, అక్కడక్కడక్కడ నాలుగు గంటలు రైట్లు వేసుకుని రావటము, అవి మూడు రోజులు పోవడం, మళ్ళీ స్విచ్ చీకటి అవ్వడం, ఈ విధంగా లైట్ సప్లై సరిగా లేదు. నీళ్ళ సప్లైలో ఒకసారి పోతే మున్సిపాలిటీలో ఈరోజు అన్ని అజెండాలు మనం పెట్టున్నాము. ఇవన్నీ మీరు మున్సిపాలిటీలో ఆమోదించిన తర్వాత దాన్ని మీరు మీరు ఇష్టం వచ్చినట్టువే మినిస్టర్ రాసుకుంటారా, దీంట్లో ఆమోదించడం అన్నీ రాసుకుంటారా? అది నాకు చైర్మన్ గారిని అడుగుతున్నాను. నేను పోయినసూరి పెరియవరం ఎస్సీ కాలనీకి కేబుల్ ఎజెండాలో నేను ఇస్తే దాని మినిస్టర్లో రాయలేదని నాకు తెలిసింది. అట్లా మీ ఇష్టం వచ్చినట్టు మినిస్టర్ రాసుకుంటారా? అజెండాలో పెట్టి నేను మీకు మినిస్టర్లో రాయడమే, మీరు రీజన్స్ ఇచ్చేది ఏముండదు.
ఒకటి నుంచి ఇరవై ఒకటి నుంచి ఇరవై ఐదు వార్డులో అని చెప్పారు. దానికి సంబంధించిన డీటెయిల్స్ ఇవ్వండి అంటే ఇంతవరకు ఇంతవరకు ఇవ్వలేదు.
కాదమ్మా, కాదమ్మా, నేను ఇప్పుడే ఇచ్చేసాను. కాదు, అది కాదు, అది కాదమ్మా.
ఇంతవరకు మీరు ఇవ్వలేదు. దాన్ని బట్టే కదా మనం పెట్టగలము.
మీరు రిజిస్టర్ రాయలేదు, మీరు రాయలేదని నాకు తెలిసింది. మీరు రాయలేదు. మీరు అజెండాలో పెట్టిన తర్వాత అజెండాలో పెట్టిన తర్వాత ఆమోదించిన తర్వాత ముందు దాన్ని మినిట్స్ పెట్టండి, ఎమ్మెల్యే గారి ముందు పెట్టండి మినిట్స్.
ఒకటి నుంచి ఇరవై ఐదు
న్యాయం ఏదో అన్యాయం ఏదో ఎమ్మెల్యే గారు పరిశీలిస్తారు, ఆయనే న్యాయం చేస్తారు. నేను ఇప్పుడు ఎమ్మెల్యే గారి దృష్టి ఎందుకు తెచ్చానంటే, నేను ఇన్ని రోజులు మీరు చెప్పిన పరిశీలన కాబట్టి, నాకు న్యాయం జరగలేదు కాబట్టి ఎమ్మెల్యే గారి ముందు చెప్పాను. ఎమ్మెల్యే గారు మాకు న్యాయం చేస్తారని నేను నమ్ముతున్నా.
బాలయ్య గారు, నేను మిమ్మల్ని మీ వర్క్ నేను ఏం తీసేస్తానని అనడం లేదు.
కాదమ్మా, మీరు మినిట్స్లో ఎందుకు రాయలేదు అంటే నేను మినిట్స్లో ఎందుకు రాయలేదు?
మినిట్స్లో రాశారండి.
లేదమ్మా, రాయలేదు. తెమ్మా, ఎమ్మెల్యే గారు ముందు పెట్టమ్మా పైలో. మీరు రిజిస్టర్ పెట్టమ్మ. ఇరవై తొమ్మిది పెట్టారు. ఈ ఇరవై తొమ్మిదికి ఎవరు డీటెయిల్స్ ఇస్తున్నారు? వీటికి ఈ ఇరవై తొమ్మిది ఆమోదిస్తున్నారు కదా, మీరు ఎందుకు రాయలేదు? ఇప్పుడు ఇరవై తొమ్మిది పెట్టున్నాము, దీంట్లో మీ ఇష్టం వచ్చినట్టు మినిట్స్ రాస్తూ మీ పక్కన పెడతారా?
నేను డీటెయిల్స్ గురించి మీరు డీటెయిల్స్ ఇచ్చారా అండి?
ఆ కౌన్సిల్ ఆమోదం అయ్యింది. కమిషన్ లేదమ్మా, ఈ అమ్మా ఈ కమిషన్ కాదమ్మా, ఈ కమిషనర్ కాదు, ఈ కమిషనర్ కాదు, ముందున్నాయన.
దానికి సంబంధించిన డీటెయిల్స్ సరే, దానికి సంబంధించిన వేరే ఉంటాయి కదా,
అప్పటి నుంచి మీరు రాయలేదమ్మా, నాకు తెలుసమ్మా, నేను తెలుసు, పక్కా తెలుసుకొని చెప్తానమ్మా.
అది ఆమోదించిన వరకే అండి, ఇంకేముంటుంది?
అవునమ్మా, మినిస్టర్ రాయాలి, ఎందుకు దీన్ని పెట్టింది?
బాలయ్య గారు వర్క్ చేయించుకున్నారు.
అమ్మా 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 చెప్పండి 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 అమ్మా.
ఇంత ఒక నిమిషం ఆగండి, ఆగండి. మీ డీటెయిల్స్ అందించారా? మీకు తెలుసా? మీకు వర్క్ డీటెయిల్స్ తెలుసా?
ఆయన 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 అడుగుతున్నాడు.
మీరు ఏమన్నా ఏజెండా రాశారా ఆ రోజుల్లో? అలా కదబ్బాయి, ఏజెండాలో ఇప్పుడు మనం ఏ విధంగా అయితే ఏజెండా రాస్తున్నామో ఆ విధంగా ఏజెండా రాశారా? రాయలే.
సార్ అజెండా ఇవ్వలేదు. నేను వచ్చి గొడవ చేసి ఎందుకు నాకు ఎజెండా పెట్టాలని అడిగితే లెటర్ ఇస్తే లెటర్ కూడా తీసుకుని పక్కన పెట్టేసి ఎజెండా పెట్టకపోతే మళ్ళీ టేబుల్ ఎజెండాలో ఆమోదించి పెట్టారు.
ఈయనేదో కొద్ది పెట్టానంటున్నాడు కానీ అది ఇరవై ఐదు వార్డులకి జరగాలి.
ఇరవై ఐదు వారిలో ఎవరు చేయలేదు, జరగలేదు. నాకు అవసరం కాబట్టి నేను చేసుకున్నాను.
నువ్వు చెయ్యని కాదు.
అడగండి, దాన్ని పాడిన వాళ్ళు ఎవరు? ఆ కాంట్రాక్ట్ పాడింది ఎవరు? ఆ కాంట్రాక్ట్ ఎవరికి వచ్చింది వాళ్ళు అడగండి. ఎందుకు మీరు పని చేయండి అడగండి. మీకు అవసరం అడగాలి కదా వాళ్ళని. ఆ ఎవరు చేసింది? ఏం క్లారిటీ ఇచ్చేది? పని చేసిన అధికారులే. అవునమ్మా, మీరు ఎందుకు మీరు తీసుకోవాలా?
వాడుకునే వాళ్ళు ఎవరికి మీకు మీకు పర్మిషన్ ఎవరు ఇచ్చారు?
మీరు పాల్గొని గమ్మ కూర్చుంటే ఎట్లా అవుతుంది? మీరు తీసుకున్నారు ఆ ఇరవై ఐదు వారు వర్క్ మీరు తీసుకున్నారు.
ఐదు వార్డు ఐదు ఐదు లక్షలు మీరే చేసుకుంటే ఎట్లా
మీరు తీసుకుని వర్క్ తీసుకుని పని మొదలు పెట్టాలి కదా.
అన్న?
మీరు గమ్మ కూర్చుంటే ఎట్టనే?
ఐదు నో ఒకటి రెండు వార్డులు చేసాము. చేసిన తర్వాత ఆయన వర్క్ ఆర్డర్ ఇవ్వమంటే మాకు వర్క్ ఆర్డర్ ఇవ్వకుండానే మీకు పర్మిషన్ ఇచ్చేస్తారు ఐదు లక్షలు ఒక వార్డుకే.
అవునమ్మా, మీరు ఎందుకు తీసుకోలేదు? వర్క్ మీకు వచ్చింది కదా, మీరు వర్క్ తీసుకుని గమ్మ కూర్చుంటే ఎట్టా?
అవునన్నా, అవును. ఐదు లక్షలు మీ వార్డుకే పెట్టుకోమన్నారా?
అవునమ్మా, నువ్వు చెయ్యమ్మా పని, ఎవరికి వస్తాను వస్తుంది.
ఐదు లక్షలు మీ వార్డుకే చేస్తున్న వర్క్ ఆర్డర్ ఇవ్వకుండా ఎలా చేస్తారు అన్నా?
నువ్వు చెయ్యి. నువ్వు ఎన్ని నువ్వు టెండర్ పాడింది ఇప్పుడు
ఐదు లక్షల వరకు అన్న వార్డులోనే చేసుకోమని చెప్పారంట.
ఎజెండాలో పెట్టారు, దాన్ని ఆమోదించారు. నేను దాని మీద చెప్తున్నా.
మాట నేను చేసుకున్నాను, ఐదు లక్షలు నాకు ఇవ్వాలా అంటారు.
అంతే కాదు సార్, అది పాడింది అడగండి సార్. పాడుకుని దేనికి? మున్సిపాలిటీకి అవసరం ఉందా వాళ్ళకి? కౌన్సిలర్ అడుగుతారు, మా వాళ్ళు చేయలేదండి.
ఏఈ గారు ఏ టైం?
ఎందుకు చేయలేదు?
అది నేను ఒక్కడే చేసింది, ఇంకెవరు చేయలే. అవసరం కాంట్రాక్ట్ పాడుకున్న పని చేయాలి కదా సార్.
ఏ వార్డు నాలుగు వార్డులు చేసిన తర్వాత వర్క్ ఆర్డర్ ఇవ్వమని చెప్పామన్నా.
వాడు మమ్మల్ని కూర్చోట్టనే.
ఆయన కమిషనర్ వర్క్ ఆర్డర్ ఇవ్వకుండానే ఆ అన్నని ఈ ఐదు లక్షలు అన్న వార్డులు చేసుకోమని చెప్పారంట. మేము వర్క్ ఆర్డర్ ఇచ్చుంటే మనం చేస్తాం కదా అని మేము అన్నాము. నాలుగు వార్డులు చేసామన్న. మళ్ళీ ఏం చేస్తాం, జాతర జాతర మన వార్డులో పనిచేయకుండా జాతర జాతర పనులు చేపించారన్న.
అవునమ్మా, ఇరవై ఐదు వాళ్ళు పని చేయమ్మా నువ్వా? నువ్వు చెయ్యి, మీరు చెయ్యండి అమ్మా, అన్ని మీరు చేస్తే కదా.
అది
అవును అవును, నాకు కూడా వర్క్ అంటే.
కమ్యూనిటీ హాల్ దగ్గర కలవర్ట్లు రెండు ఉన్నాయన్న. అక్కడ చాలా ఇబ్బందిగా ఉంది. రోడ్లు వేసారు కానీ జాయింట్లు అట్లే ఉన్నాయి. అవి చేపిస్తే దానివల్ల వాటి వల్ల మన వార్డు ప్రజలు చాలా ఇబ్బంది పడుతున్నారన్న. దయ ఉంచి ఆ కలవర్ట్లు కూడా పూర్తి చేయాలని కోరు.
ఎత్తుకున్నా కానీ అంతా లొట్లే కనిపిస్తూ ఉన్నాయి. కాబట్టి శాలరీలు ఇచ్చేది కూడా కష్టంగానే చేస్తూ చేయాల్సి వస్తుంది, చేయాల్సిన పరిస్థితి.
కరెక్టే సార్.
ఈ స్టేజ్లో ఉండేదాన్ని జరిపించాలంటే ఎట్లా ఉంటుందో చూడండి. ఒక పక్క అమరావతి అభివృద్ధి చేసుకోవాలా, ఒక పక్క రాష్ట్రం అభివృద్ధి చూడాలా, ప్రజలు చూడాలా, సంక్షేమ పథకాలు చూడాలా, ఏవైతే చెప్పామో అవన్నీ ఖచ్చితంగా ఇవ్వాలా. ఒకటో తారీఖున పెన్షన్ టెన్షన్గా వాడికి ఇవ్వాలా. గతంలో పదో తారీఖు పదిహేనో తారీఖు ఇస్తే కూడా చూసాం. ఇప్పుడు ఈ గవర్నమెంట్లో ఒకటో తారీఖు ఇవ్వాలా, ఇస్తారు కూడా. మొన్న ఇచ్చాం, రేపు కూడా ఇవ్వతాం. కాబట్టి కొంచెం టైం పడుతుంది. నేను కూడా మొన్న అందుకే కదా పెద్ద ఎక్కువ డబ్బులు లేకపోయినా కానీ క్లీనింగ్ కన్నా ఇవ్వని చెప్పని అంతవరకు తీసుకొచ్చాం. ఏ మాత్రం అవకాశం ఉన్నా కానీ నాకు కూడా చేయాలని ఉంటుంది, చేస్తాం కూడా.
గారు దీనికి మనకు మన క్రాస్ రోడ్లోనే అక్కడ ఆర్చిని ఏర్పాటు చేయడం అని చెప్పని సొంత నిధులతో తెలియజేయడం జరిగింది. దానికి అభినందిస్తున్నాం. అంతేకాకుండా మన కోన వెంకటేశ్వర గారు మరియు విజయశేఖర్ గారు వారు కూడా తెలియజేస్తున్నారు. వారిని కూడా ప్రత్యేకంగా వారందరిని కూడా అభినందిస్తున్నాం. అనుకుంటారు సార్, అది ఇంకా అందరు కూడా ముందుకు వస్తారు, చేసుకుంటారు. గత ప్రభుత్వంలో అప్పుడు ఇచ్చిన వరకు దాన్ని ఏదో వాళ్ళ సొంత డబ్బులు వేసుకొని కూడా కట్టుకొని వాళ్ళు ఏదో ముందుకు వచ్చారు. ఇప్పుడు ఇంకా నాలుగు లక్షలు ఇస్తే కూడా ఇంకా చాలా బ్యాలెన్స్ ఏంటంటే కట్టుకునే.
బొమ్మిడి కాలువ డౌన్ అవుతుంది, దాని కింద రోడ్డు పగిలిపోయింది సార్. ప్యాచ్ కానీ కాదు సార్, అది అంటే మనం పెద్దోళ్ళు అయితే పర్వాలే, చిన్న పిల్లకాయలు అనేది వాళ్ళ ఒక.
పనికి రావడం లేదు సార్. ఒకరి వల్ల ఆ వాటర్ మొత్తం ఎట్టా ఎలాగా క్లీన్ అవుతుంది సార్? ఒకసారి దాని గురించి చెప్పండి.
లైట్లు కూడా సార్, కొన్ని లైట్లు వెలుగుతున్నాయి, రిపేర్లు ఉన్నాయి. కొన్ని లైట్లు అసలు వెలగట్లేదు. అలాగే ఇరవై రెండవ.
ఇరవై రెండు.
You sir.
ఈరోజు డాక్యుమెంట్ ఇస్తాం.
తొంభై మూడు కోట్లతో నీట్గా ఎక్కడా లీకులు లేకుండా ఫ్రెష్గా పైప్ లైన్ వేస్తున్నాం అని కూడా ఎప్పుడూ తెలియజేస్తా ఉన్నా. అది త్వరలోనే చేస్తామని చెప్పని కూడా తెలియజేస్తూ, అదేవిధంగా మనం అప్పుడు టిడ్కో ఇళ్ళు ప్రతి పేదవాడు కూడా మంచి ఇంట్లో ఉండాలనే కాన్సెప్ట్తో సింగిల్ బెడ్రూమ్, డబుల్ బెడ్రూమ్ అన్నీ బ్రహ్మాండం కట్టాం. అయితే అవి కూడా ఏమైతే పెండింగ్ పనులు ఉన్నాయో అవన్నీ కంప్లీట్ చేసి పదకొండు కోట్లు శాంక్షన్ చేయడం జరిగింది. ఆ పదకొండు కోట్లతో డ్రైన్స్ కానీ వాటర్ పైప్ లైన్ కానీ కంప్లీటు అవన్నీ ఇచ్చి ఆ ఇల్లు కూడా పేదవాళ్ళకి ఇచ్చేదానికి త్వరలో ప్రయత్నం చేస్తామని చెప్పని కూడా తెలియజేస్తా ఉన్నాం. అయితే అక్కడ వచ్చిన సమస్య, ఆ ఇంటి ముందర పోయిన గవర్నమెంటు చిన్న చిన్న దిష్టి బొమ్మలాగా చిన్న ఇల్లు కట్టున్నారు. ఆ ఇళ్ళని ఏం చేయాలనేది ముఖ్యమంత్రి గారు చెప్పి దాన్ని నిర్ణయం తీసుకొని ఏం చేయాలనేది ఆలోచించి తర్వాత పేదవాళ్ళకి అందరికి కూడా త్వరలో ఇల్లు ఇస్తాం. కంప్లీట్ చేయడం, కంప్లీట్ చేసిన వెంటనే ఇల్లు కూడా ఇస్తామని చెప్పి తెలియజేస్తా ఉన్నాం. పోయిన గవర్నమెంట్లో కనీసం ఒక పది కోట్లు పదహారు కోట్లు కూడా పెట్టి పనిచేయలేనటువంటి పరిస్థితి. ఈరోజు ప్ర- ప్రభుత్వం వచ్చిన వెంటనే శాంక్షన్ చేయడం, పేదవాళ్ళకి ఇళ్ళు ఇవ్వాలనే కాన్సెప్ట్తో పనిచేస్తూ ఉన్నాం. ఆయన పేదవాళ్ళకి నేనేదో ఎలగబెడతా అని చెప్పి అన్నాడు. ఏం ఎలగొట్ల, ఆయన ఉన్నదంతా దోసుకొని పోయాడు. ఈరోజు రాష్ట్రం ఖజానా ఖాళీ చేసిపోయాడు. ఈరోజు ఖజానా ఖాళీ చేసిన కష్టాల్లో ఈరోజు ముఖ్యమంత్రి ప్రభుత్వాన్ని నడిపిస్తూ ఉన్నాడు. ఎక్కడ కూడా సంక్షేమ పథకాలు ఆపేది లేదు. అదేవిధంగా అభివృద్ధిలో కూడా ముందుంటామని చెప్పని కూడా తెలియజేస్తా ఉన్నాం.